ఈ క్రమంలో ఆస్తుల కోసం అయిన వాళ్లతో పోరాటం సొంత మీరు మీరే ఇంటికి కొడుకయి అన్నీ చేసినప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని ఆదరించకపోగా మీకు పెళ్ళిన కానివ్వలేదు అనే ఒక అపకీర్తో అపోహో లేకపోతే ఒక ఒక అపవాదో ఏదో ఉంటుంది బయట ఇది ఎంతవరకు నిజమమ్మ యథార్థమే యథార్థమే ఎందుకంటే మధ్యన మాకన్నా మించిన వాళ్ళు ఎవరో సోలు వచ్చారని ఒక అపోహతో వాళ్ళు బతికారు అది మేమే ఎదురు తిరిగి ఉంటే భవిష్యం మేము వాళ్ళని వాళ్ళం కాదు అది చెయ్యింది తప్పైంది అంటే వైలెన్స్ అండ్ నాన్ వైలెన్స్లో నాన్ వైలెన్స్ ట్రెండ్ తీసుకున్నది చాలా తప్పైంది అంటే సర్టన్ టైమ్స్ అవునమ్మా నువ్వు ఉండాల్సిందే నేను చెప్పింది వినాల్సిందే అనే పద్ధతి బాగుండేది టూ హోల్డ్ లాట్ ఐ వుడ్ హ్యావ్ సిట్ ఐ వుడ్ హ్యావ్ లెఫ్ట్ ద హోల్ టీమ్ విత్ ఆల్ హ్యాపీనెస్ విత్ సంబడీ హూమ్ ఐ వాంటెడ్ అండ్ లివ్డ్ అది జరగకుండా పోవడానికి కారణం అది కూడా దట్ మిస్టేక్ ఆల్సో ఇస్ మైండ్ ఎందుకమ్మా అంటే మీరు సర్దుకుపోదాం అనుకున్నారా సర్దుకుపోవడం కాదు మారుతారేమో మార్తారు మారుతారేమో అని హోమ్ దెన్ లేటర్ దిట్ ఈ వెంటర్ విత్ దట్ బాయ్ హూజ్ ఆఫ్ నో యూస్ టు ఎనీ అండ్ ఈ వాజ్ టేకెన్ వే బై లార్డ్ వెంకటేశ్వర ఫర్ ద సింపుల్ మిస్టేక్ దట్ ఈ టేకెన్ మనీ ఫర్ అవర్ ఓన్ ప్రాపర్టీ అంతకన్నా అటాక్స్ ఇంకేం చెప్పలేదు ఇంకేం నిదర్శనం విన్ ది అంబులెన్స్ విదౌట్ ఈవెన్ అర్డ్ ఆల్ అవర్స్ అన్ని సంవత్సరాలు అక్కడ నుండి బోన్ చేసి సొంత పిన్నమ్మ కొడుకు మీకేమవుతుందంటే ఒక షార్ట్ ఆఫ్ యూ హ్ బీన్ వర్కింగ్ ఎనర్జీంతా పోసి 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 ఎంత ఎనర్జీ అండి టాక్ టు సంబడి టు కన్విన్స్ సంబడి ఇంకోళ్ళకి చెప్పి సంజాయిషి చేసి ఎక్కడెక్కడ సర్దు ఆన్ స్పాట్ నాకు కొంచెం అఫీషియల్ టైప్ నేను ఇప్పుడు నేను ఎక్కడికైనా ఇప్పుడు సపోజ్ ఐ వాంట్ టు ఏదైనా క్షేత్రాలకు వెళ్ళాలంటే పుట్టపర్తిగో లేకపోతే తిరుమల ఎక్కడికి వెళ్తే నాకు నా గూర్ కాస్ టీమ్ హూమ్ ఐ హ్యావ్ రెటిను ఐ హ్యావ్ సెవెన్ ఎయిట్ గూర్కాస్ సో ఐ మస్ట్ గివ్ దమ్ ది శాలరీ పేమెంట్ ఎందుకంటే ఐ హీన్ ఇన్ ఎయిర్లైన్స్ అవును వీ హ్యావ్ అ టైమింగ్ ఫర్ దట్ నాకు వెళ్ళిపోతే సపోజ్ ఐ గోవే ఓ పది రోజులు పదిహేను రోజులు అవుతుందంటే వాళ్ళకి భోజనాలకు కానీ ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళదు ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఫిఫ్త్ వన్ వీక్ ముందే అడ్వాన్స్గా ఇచ్చేయడం నాకు అలవాటు వన్స్ ఐ గాడ్ ఐ వెంట వెంట పుట్ట భర్తీ విత్ మై మదర్ ఫాదర్ స స్ట్రగ్లింగ్ ఐ సెట్ దీస్ పీపుల్ ఎవర్ దింట్ లీవ్ ఎట్లా వీళ్ళకి రైస్ ఎట్లా వీళ్ళకి పప్పులు ఎట్లా బియ్యం ఎట్లా ఎట్లా కొనుక్కుంటారు అది నా వాతావరణంతో నేను ఊరికే స్వామికి ఈజ్ ఈస్గా థెరటిఫిక్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ అన్ని షెడ్సే లడ్డు చేసే షెడ్డు ఎవ్రీబడి వెల్స్ రండి రండి కూర్చోండి మాతో లడ్డు కట్టండి వెజిటేబుల్స్ కట్టింగ్ అక్కడికి వెళ్తాను అన్ని చోట్ల అంటే ఏంటంటే నేను వెళ్ళడానికి ఎవరితో చెప్పేది స్వామితోనే చెప్పాలి స్వామి బి బితికి వై వచ్చిందని ఇంత హరి నేను అదే అనుకోవచ్చు కదా ఐ డోంట్ నాట్ నో వాట్ స్వామి వీళ్ళు బిట్టింగ్ సర్వాంతరి అమ్మే సో ఉన్నట్టుండి ఎవనో విభూతి అడిగాను విభూతి అడిగేటప్పటికి ఏదో ఒక రోజు అయిన తర్వాత ఇప్పుడు స్వామి సీమ్స్టాబ్బు అమ్మని అడిగినట్టున్నారు ఏం తొందరపడుతుంది ఎక్కడికి వెళ్ళాలని వెళ్ళిపోమను నన్ను వచ్చి నువ్వే నేను ఎక్కడికైనా వెళ్తా అన్నావా ఎక్కడికి వెళ్తా అన్నాను లేదే అన్న విభూతి అడిగాను అంటే దట్ మీన్స్ ఐమ్ టేకింగ్ లీవ్ ఆఫ్ యూ అని చెప్పడమే కదా విభూతి అడగంటే ఇట్ ఇస్ లైస్ గుడ్ అస్ నమస్కారం నేను బిభూజ్ అడిగింది నిశ్వ ఎక్కడికి వెళ్ళాలి నువ్వు ఎక్కడికి లేదే అని సడన్గా ఐ ఫైండ్ ఒక పిక్చర్లో పెద్ద వేషం కాదు దిస్ ఇస్ స్వామి స్ట్రిక్ అంటే నేను ఎందుకోసం వెళ్ళాలని అనుకుంటున్నానో దానికి నాకు హెల్ప్ చేయడం ఎన్టీ రామారావు డ్రైవర్ రాముడు అని పిక్చర్ తీస్తున్నారు సత్యనారాయణకి వైఫ్ వేషం కావాలి పుండ్రికా గారు బలరాయ గారు వాళ్ళు పుట్ట వచ్చి కూర్చున్నాను వాళ్ళ గట్రా తెలుసుకో అక్కడికే పోయి ఉంటుంది చీల డబ్బు తీసుకుని మా బావగారు రమ్మన్నారు అంటే డబ్బంతా ఇక్కడ ఖర్చు పెట్టింది ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి దానికి ఏర్పాటు నాకు అన్ని స్వామి చేసేసి పంపించేశారు వెళ్ళమని చెప్పు నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఏమమ్మాయి వారం పది రోజుల నుంచి రాఘవేంద్రరావు ఛాయాడేవి వాళ్ళు నన్ను విచిత్రంగా చూస్తున్నారు ఆ గట్టు మీద షూటింగ్ నిమ్మకూరు తరగట మాది పాలెం అంత పక్కన మా పొలాలు ఇంది కొంచెం ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాటి ఉంటుంది ఆ గట్టు మీద కూర్చోన్నారు నేను చాయముడు ఏమే ఇది ఎవరు వేసినా సరిపోతు నువ్వే రావాలని కూర్చున్నారంటే మా రావారావారు నా ఛాన్స్ ఏముంది ఆయనకేదో సింపుల్గా వేస్తే బాగుంటుందని ఆయన వచ్చింది అభిమానం కొద్దీ అభిమానం చిన్నప్పటి నుంచి తెలుసు నాట్ ఓన్లీ అసో ఆర్టిస్ట్ మా సిస్టర్ గారు నాకు కానీ మా ఫ్యామిలీస్ కానీ బాగా నా తెలుసు మా తాతయ్య గారు వాళ్ళ ఊళ్ళు అన్నీ తెలుసు రామారావుకి వాళ్ళ ఫ్యామిలీస్కి బాగా తెలుసు ఎట్లా ఉంటాం ఏ రకంగా ఉంటాం ఏ రకంగా ఉంటున్నాను ఈ సో తప్పనిసరిగా ఆయన పిక్చర్లో ఎక్కడోక నేను ఉండవలసిందే ఆయన పిక్చర్లో నేను లేని చూడలేదు ఎక్కడ పర్ఫార్మెన్స్ నాకు అర్జెంట్గా వెళ్ళారంటే ఆయన ఇమీడియట్గా సెట్ వేసి రిలీజ్ ఇచ్చి అన్నీ చేస్తారు అట్లాంటిది అంటున్న వాళ్ళు సో ఇట్లా ఇన్సిడెంట్స్ కొన్ని అనవేర్స్ నాకు జరిగిన నిదర్శనం ఇది అంచేత నాకు ఫైనల్గా ఫినిషింగ్లో ఉంటే దట్ ఈస్ ది ఓన్లీ లాస్ట్ వాట్ షెల్ సే షెల్టర్ వేర్ ఐ టేకెన్ హ్యాపీలీ హ్యాపీ ఫుల్గా ఇది లేదు అనే క్వశ్చన్ లేనే లేదండి ఇప్పటిదాకా లేకపోతే ఇంత ఎనర్జీ ఇంత స్మైల్ ఐ విల్ నాట్ బి బేబీల్ టు ఎవరితో నవ్వుతూ మాట్లాడడానికి నాకు అర్హత ఉండేదే కాదు అవును థియర్స్ సోల్ హ్యాస్ ఇట్ సోన్ పెయిన్ ఆ పెయిన్ని డైల్యూట్ అయిపోతుంది దానిలో కలిపేసి ఆయన వారు తీసుకుంటారు తీసుకొని హీ మేక్స్ యూ ఫీల్ ముందు నడువు ముందు నడువు చాలా పని ఉంది ఇంతకన్నా నేను నిర్వచనం మీకేం చెప్పలేను ఇప్పుడు కే కేసులమ్మ ఎలా మరి యూ ఎలా డీల్ చేసుకుంటున్నారు మరి మా బ్రదర్లో వాళ్ళు చూసుకుంటున్నారండి చూసుకుంటున్నారు అని మీరు మనశ్శాంతిగా దైవధ్యానంలో భగవంతుడి మన శాంతి శాంతి అది డెవలప్ అయ్యి సాధన చేసుకునేది ఉంటుంది ఇట్ స్టడీ అది అల్లాడమో లేకపోతే ఇంకో రకమైన షేక్ ఏం ఉండదు స్టడీ లేకపోతే ఇలా కూర్చొని మాట్లాడడానికి సాధ్యం కానే కాదు ఎందుకంటే ప్రపంచంలో ఇంతకన్నా చాలా కష్టాలు పడ్డ వాళ్ళు ఉన్నారు పడుతున్న వాళ్ళు ఉన్నారు పడుతూ ఉన్నారు చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు చెప్పుకుంటే ఏమో అని అనుకునే వాళ్ళు ఉంటారు ఇది సృష్టిలో భగవంతు నియమం అది ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు దాన్ని మీరు సర్దుకొని అది అది కాకుండా నీ అంత నువ్వు ఏదైనా డిసైడ్ చేసుకొని ఏదైనా చేయకుండా అభాయ అఘాయత్యాలు చేసుకుంటే అది మీ కారకం అది అవును దానికి నేను దోహదం ఇవ్వలేను కానీ నేను సంపూర్ణం చేసిన దాన్ని నువ్వు సర్దుకొని సంపూర్ణం చేసి పాపపుణ్యాన్ని లెవెల్ చేసుకుని నువ్వు రా నేను చూసుకుంటాను నన్ను పట్టుకో సర్వధర్మ పరిత్యంత నా మామేకం శరణం భుజ మోక్షే స్వామి అది దిస్ ఈస్ ది లాస్ట్ వర్డ్స్ నా పాదాల మీద పడు నేను చూసుకుంటాను ఇంతకైనా ఏం కావాలి అంతే కదమ్మా జనానికి చెప్పడం ఏంటంటే ప్రపంచంలో కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు అలా వర్షంలాగాను పంచభూతాల తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే భగవంతుడు చాలా కష్టం ఉపవాసాలు మీరు ధ్యానం చేసుకోండి ఉపవాసం కొంచెం బోయినర్ లేదు బియ్యం లేదు అనుకుంటుంది ధ్యానం చేయండి రామా ఎన్ని రామాలు ఎంత ఎండితే అంత రామాలు ఆయన ఎట చూసుకోవాలి చూసుకుంటారు ఇది నా నమ్మకం చెప్పడం సులభం కానీ ఆచరణ చేయాలి చేసి తీరాలి ఇప్పుడు ఈ క్రమంలో అమ్మా మీరు ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులు పడలేదమ్మా పడ్డారా నాకు ఇంతవరకు భగవంతుడి దయ వర్క్ ఉంది అర్జున్ రెడ్డిలో కూడా మెరుపులా మెరిసారు మీరు లుక్ టు సీ యూ మోర్ అమ్మా అర్జున్ రెడ్డిలో ఎలా ఉండేది మీ అంటే ఒక డైలాగ్ మీద ఉండిపోయింది బాధపడుతున్నాడంటే పడని లెట్ హిమ్ సఫర్ దిస్ వాట్ ఇస్ మై ఫిలాసఫీ ఆ డైలాగ్ చూడండి ఎలా గుర్తుండిపోయింది నేను నేనన్నా వెళ్ళిపోండి నేను చేయను అని చెప్తే లేదు డైలాగ్ ఒకటి రాసి ఏదో వచ్చేసి వదిలిపెట్టి పోవాయి నాకు బట్ గ్రేటర్ నా చుట్టూ ఉండి పిల్లల్ని తీసుకొని అంటే ఈ కాళ్ళు అప్పటికి ఇంకా మోసం నడవలేకుండా ఇప్పుడు మంచిపేట సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు ఎందుకంటే నేను చెప్పేవి నచ్చచ్చు నచ్చకపోవచ్చు వాళ్ళకి అయిన వింతగా ఉండొచ్చు వింత కష్టం ఇవన్నీ కూడా మన సృష్టిలో మనకు భగవంతుని ఇచ్చినటువంటి వరాల్లో చాపాల్లో పాపపుణ్యాన్ని మనం లెక్క చేసుకుంటూ జీవనం గడుపుకుంటూ వాళ్ళు బాగున్నారైనా ప్రసక్తి లేదు మనం బాగుండడానికి మార్గం వెతుక్కోవడం ఓపిక పట్టాలి కష్టపడి లేదా మీరు ఏమీ లేకుండా పోతే ఎట్లా ఉండమంటే భగవంతుడు ఎట్లా ఉండమంటే అట్లా ఉండండి ఇది నా ఫైనల్ డిసిషన్ లేకపోతే జబ్బులు రోగాలు ఎక్కడి నుంచో వస్తున్నాయే ఎందుకు వస్తున్నాయి అంటే మన శుభ్రత మనకు తెలీదా కంజినీళ్ళు తాగిన వాళ్ళు ఎవరు లేరా అంతే కదా ఒక పూట భోంచేసిన వాళ్ళు లేరా మహాపూజలు చేసేవాళ్ళు ఎప్పుడో ఒకసారి ఎంత వాళ్ళకి ఇంత బోయినాలు కూడా వాళ్ళకి నియమం ఉంది ఏదంటే తినకూడదు మరి వాళ్ళు లేరు డబ్బు కాదండి ఇట్స్ అ రాంగ్ యాక్టిక్ ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బు అన్నీ చేస్తుందంటే లేనే మనిషిని వెనక్కి తీసుకురాదండి రానే రాదండి ది లవ్ అండ్ గుడ్ వర్డ్ అండి వెనకొట్టి ముందోటి మాట్లాడి సంతోషపడ్డాం అందరినీ నొప్పించి ఏం సాధించారు ఏం సాధిస్తున్నారు నేనెవరో నా మాట సత్యంగా తీసుకోవద్దు కానీ యథార్థం ఇది ఇదే జీవనం మీరు ఎంత దూరం ఆ ఆ దేనిలో వరవడిలో నడవగలుగుతారో వరవడి నుంచి ఎలా బతకాలి అనే ఆలోచన లేకుండా మీకు మీ ఏం ఉంటే అది చేయండి కుండ చేసేవాళ్ళు కుండ చేసుకోండి ఎవరు ఎవరు పనులు పని లేకపోతే పని చేసుకోండి ప్రయత్నం చేయండి మాట్లాడకుండా చేయండి చేసేట్టుంటే అప్పుడు కానీ పిల్లలు దాడికి రారు అప్పుడు కానీ పిల్లలు పెద్దవాళ్ళు ఇంత కష్టపడుతుంటే ఓ ఇలా చేస్తే కానీ మనం బాగుపడం సుఖ అన్ని సుఖాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు మనం చూసేది లేదు పెట్టేది లేదు ఇంతకన్నా చివరిగా అమ్మ కాంచనగారి నట వారసురాలు ఎవరు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా సినిమాల్లో చాలామంది కాంచనగారి నట వారసురాలు ఎవరు నాకు వారసులు ఎవరున్నారండి అంటే నటనా పరంగా మీలాంటి క్యారెక్టర్స్ వేసు ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా కష్టం అండి చెప్పడం ఊరు కష్టం ఎందుకంటే బయటికి కనపరచకుండా లోపల లోపల అది ఆ దుగ్ధం తీసుకొని దాన్ని నాజూక్ చేసి దాన్ని ఏమీ లేనట్టు హాయిగా ఉంది హాయి హాయిగా ఆమెని పాడే అనడానికి అవకాశమే లేదు అది ప్రయత్నం చేయాలంతే అంతే ఎవరిన అంటే విని ఊరుకొని తీసి దాన్ని అసలు తీసుకోవద్దు నీకు సంబంధించి కదా ఒకళ్ళు అన్నారు అన్నంత మాత్రం నీ శరీరంలోకి పోదు నువ్వు సృష్టి మార్చలేవు నువ్వు శరీరాన్ని మార్చలేవు చీన్న మార్చలేవు కృష్ణుడు పడలేదా కృష్ణుడు తిట్టిన తిట్టిన ఒకళ్ళు ఉన్నారా మహారాజులు ఆయన ఏం చేశారు ఫైనల్గా ధోరణ అనన్యాశ్చింత ఎంతో మా ఏ జన పరిపాలి తేషాం యుద్ధా యుక్తానం యోగక్షేమం మహామ్యం సో ఆధార్లో నేను వెళ్తున్నాను ఐ విల్ స్టిల్ స్టిల్ లైక్ ప్రొవైడెడ్ నాకెక్కడ శాపము వచ్చేలాగా శకునిలాగా మధ్యనే ఎవరు దూరకుండా ఉంటాయి మన చేతుల్లో లేదు కరెక్టా మీ అందరిని అడుగుతున్నాను నేను గొప్పగా చెప్పారమ్మా గొప్పగా మీరు ఆధ్యాత్మిక మీకు ఆ పరిష్కారం దొరికింది మీరు జీవితానికి చూసిన అనేక స్రెస్సులకి సమాధానం దొరికింది భగవద్ ధ్యానంలో అలాగే ఐ లవ్ ఎవ్రీబడీ ఐ లవ్ ఎవ్రీబడీ